హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు భీమవరంలో బిల్డింగ్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే చూడండి, ఈ బిల్డింగ్ ఎంత లేటెస్ట్గా ఎంత వారలుగా ఉందో. అలాగే లోనికి వెళ్తే ఎంట్రన్స్లో హాల్ ఉంటుందండి. అలాగే ఇది రోడ్డుతో కలిపి 25 సెంట్లు అండి. ఇది నికరం వచ్చేసరికి 25 3 సెంట్లు అండి బిల్డింగ్. ఇది నార్త్ ఫేస్ బిల్డింగ్ అండి. ఇది ఎంట్రన్స్ అలాగానే హాల్ ఉంటుందండి. హాల్లో కబోర్డు, టీవీ కబోర్డు అండి. ఇది మొత్తం అంతా కబోర్డ్తో కట్టేశారు. మీరు బిల్డింగ్ కొనుక్కున్న కబోర్డులు చేసుకోవాలి అన్న ఫీలింగ్ ఏమి ఉండదండి, అన్నీ కట్టేసి ఇస్తున్నారు. అలాగే సీలింగ్ అంతా లేటెస్ట్గా వాడారండి. ఇది ఈ హాలు, ఇది డైనింగ్ అండి పక్కది. ఈ పక్కన కిచెన్ అండి. హాల్ వచ్చేసరికి 17 x 12 అండి. అలాగే చూసారు కదా కిచెను. కిచెన్ వచ్చేసరికి 13 x 6 అండి. ఇది కిచెన్లో కూడా దేవుడి అల్మారి ఇచ్చారు. అలాగే ఓపెన్ కిచెన్ అండి అంతానే. కిచెన్లో కబోర్డ్స్ కూడా లేటెస్ట్గా వాడాలండి. ఇవి కూడా అంతా గ్లాస్ సిస్టమ్ పెట్టుకుంటే అవన్నీ కూడా బాగుందండి. గ్లాస్ ఓపెన్ డోర్లు అండి అవన్నీ చూసారు కదా. అలాగే ఈ పైన కూడా ఇచ్చారండి షెల్ఫ్. అవి కూడా పోపు డబ్బాలు అవి పెట్టుకోవటానికి అవి కూడా చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయిందండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు కాబట్టి అటు నుంచి డైనింగ్లోకి వెళ్ళి నీట్గా తీసుకోవచ్చు, తిరిగి రావసరం లేదు. చేతులు కడుక్కుంటే కూడా సింక్ ఇచ్చారు పక్కనే. ఇది బయటికి వెళ్ళడానికి బయట పక్కన బాత్రూమ్ ఒకటి ఉందండి. బాత్రూమ్ వెళ్తే డోర్ అనమాట అది. ఈ పక్క వచ్చేసరికి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ చాలా బాగా కట్టారు, చూసారు కదా. కలర్ కాంబినేషన్ కూడా ఎరదీసిందండి, చాలా బాగుంది. అలాగే ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి 11 x 13 అండి. డబుల్ గేట్ మంచం వేసుకోవచ్చు, వేసుకున్న బోలెడు ఖాళీ ఉంటుంది కూడా. డోర్లు కూడా లేటెస్ట్గా ఇచ్చారు చూసారా. బాత్రూమ్ వచ్చింది చూడండి, బాత్రూమ్ కూడా టైల్స్ కూడా చాలా మంచిగా వాడారు. అలాగే కబోర్డ్ సీట్ కూడా మంచి బాగుందండి లేటెస్ట్గా, చూసారు కదండి. అది కూడా చాలా బాగుంది, టైల్స్ కూడా చాలా నీట్గా వేశారు. అలాగే సెకండ్ బెడ్రూమ్కి వచ్చేసరికి ఇవి కూడా కబోర్డ్స్ అన్ని కట్టేసి ఉన్నాయండి. ఈ సైజ్ వచ్చేసరికి 11 x 12 అండి. ఈ కబోర్డ్స్ కలరింగ్ కూడా చాలా బాగుంది. అలాగే చూసారు కదండి బిల్డింగ్ అంతా ఎంత బాగుందో. అలాగే ఈ బిల్డింగ్ మీకు కావాలనుకుంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేయండి, 7013228448 అండి. ఇది బయట కామన్ బాత్రూమ్ అండి. ఇది ఈ పక్కన అంతా పచ్చని పొలాలుగా ఉన్నాయి, అంత బాగుందండి. మీరు కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Okay friends, bye friends.